మీరు చాలా పెద్ద ప్రశ్న వేశారు. నేను మొదటిసారి ఉమ్మడి రాష్ట్రంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి తొంభై ఎనిమిది వరకు నేను ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీకి ప్రథమ అధ్యక్షునిగా ప- పనిచేశాను. ఆ తర్వాత ఇరవై నాలుగు ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళ పై పడిన తర్వాత ఇప్పుడు రెండు రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత మళ్ళీ రేవంత్ రెడ్డి గారు నన్ను, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు నన్ను మీడియా అకాడమీ చైర్మన్గా ఆ, నియమించిన విషయం అందరికీ తెలుసు. అవాళ ఆ అకాడమీ ఏర్పాటుకు కూడా ఆనాడు నేను ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్లో ఒక కీలక పాత్ర పదవుల్లో ఉన్నాను. ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేయించాం ఆనాడు. మ్మ్, మొదటిసారి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి సెవెంటీ ఎయిట్లో అయిన తర్వాత వారిని మన కార్యాలయానికి మీట్ the press వచ్చినప్పుడు, ప్రపంచంలో అనేక దేశాల కన్నా ఆంధ్రప్రదేశ్ పెద్దది, స్కాండినేవియన్ దేశాలు చాలా ఉన్నాయి, అక్కడ మీడియాకు సంబంధించి ఇట్లాంటి అకాడమీలు ఉన్నాయి, మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఒక దేశానికన్నా పెద్దది, అందువల్ల ఇక్కడ జర్నలిజానికి సంబంధించి పత్రికలు విస్తరణ జరుగుతుంది, చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది, అందువల్ల ఇక్కడ ఒక అకాడమీని ఏర్పాటు చేయమంటే ఆయన అంగీకరించారు. కొద్ది కాలం తర్వాత ఆయన పదవి నుంచి వైదొలిగారు. ఆ తర్వాత వచ్చినటువంటి జనార్దన్ రెడ్డి గారికి చెప్పాము, గత ప్రభుత్వం అంగీకరించింది, ముఖ్యమంత్రి అంగీకరించాడు, Telangana ఉమ్మడి రాష్ట్రంలో తెలుగు జర్నలిజానికి సంబంధించి మలయాళ జర్నలిజంలో మలయాళ పత్రికలు గ్రాస్ రూట్ లెవెల్కి వెళ్ళి పనిచేస్తున్నాయి, దానికన్నా రెండింతలు ఉన్నటువంటి మన రాష్ట్రంలో పత్రికల విస్తృతి, విస్తరణ, జర్నలిస్టుల సంఖ్య విపరీతంగా పెరిగింది, అందువల్ల తాలూకాలకు స్థాయిలో జర్నలిస్టులు ఉన్నారు, అందువల్ల వాళ్ళ శిక్షణ అవసరం. అప్పుడు ఉస్మానియా విశ్వవిద్యాలయం మినహా మన ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కడ జర్నలిజం చదువుకునే అవకాశాలు కూడా లేవు. కాబట్టి ప్రభుత్వము ఒక స్పెషల్ కమిటీని వేసింది. ఆ స్పెషల్ కమిటీ, జనార్దన్ రెడ్డి గారు వేసిన స్పెషల్ కమిటీకి సియాసత్ వ్యవస్థాపక సంపాదకులు పద్మశ్రీ జాయద్ అలీ ఖాన్ గారు, సారీ రెడ్డి గారు ఒక స్పెషల్ కమిటీని ఇతర రాష్ట్రాలలో ఈ అకాడమీ పనిచేస్తున్న తీరును పరిశీలించి సిఫారసుకి ఒక నివేదిక కొరకు ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేశారు. సియాసత్ ఫౌండర్ ఎడిటరు అబిద్ అలీ ఖాన్, పద్మశ్రీ అబిద్ అలీ ఖాన్ నేతృత్వంలో. అందులో నేను సభ్యునిగా ఉన్నాను. హిందూ రెసిడెంట్ ఎడిటర్గా పనిచేసినటువంటి రాజేంద్ర ప్రసాద్ గారు, ఆంధ్రజ్యోతి ఎడిటర్ నండూరి రామ్మోహన్ రావు గారు, ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి సలహాదారు, మీడియా సలహాదారు సిహెచ్ రాజేశ్వరరావు గారు, అలాగే ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ డైరెక్టర్ కన్వీనర్గా కమిటీ వేసింది. చాలా రాష్ట్రాలు తిరిగి వచ్చిన తర్వాత ఒక నివేదిక రూపొందించి సమర్పించటానికి సిద్ధమైన స్థితిలో వారు ముఖ్యమంత్రి పదవి నుంచి తప్పుకున్నారు. ఆ తర్వాత వచ్చిన విజయభాస్కర్ రెడ్డి గారు ఈ నివేదికని సంపూర్తిగా ఆమోదిస్తున్నాము, ఈ కమిటీని ఏర్పాటు చేస్తాము, అకాడమీని నియమిస్తాము, ఏర్పాటు కాన్స్టిట్యూట్ చేస్తామని ప్రకటన చేసిన తర్వాత వారు ముఖ్యమంత్రి పదవి నుంచి వదిలిగారు. ఆ తర్వాత then ఎన్నికలు జరిగాయి, కొత్త ప్రభుత్వం వచ్చింది. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత శాసనసభలో ఈ ప్రశ్న అకాడమీకి సంబంధించి వచ్చినప్పుడు త్వరలో నేను ఒక మాసం రోజుల్లోగా ఈ కమిటీని ఏర్పా అకాడమీని ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. వారు ముఖ్యమంత్రి పదవిలో ఉండలేకపోయారు. ఆ తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు అకాడమీని ఏర్పాటు చేశారు. ఇది ఈ అకాడమీ ముఖ్యమైన ఉద్దేశము జర్నలిస్ట్ జర్నలిజం ప్రమాణాలను పెంచటము, జర్నలిస్టులకు, వృత్తిపరమైన జర్నలిస్టులకు, పనిచేసే జర్నలిస్టులకి శిక్షణ ఇవ్వటము. మనకు అప్పటికే మండలాలు ఏర్పడ్డాయి కాబట్టి మన విస్తరణ ఎంతవరకు అంటే పన్నెండు వేల పైచిలకు News కేంద్రాలు వచ్చాయి. మండలం ఒక News కేంద్రం అయిపోయింది కదా. అక్కడ పోలీస్ స్టేషన్ ఉండే, తహసీల్దార్ ఉన్నారు, ఆ విస్తరణ అధికారులు ఉన్నారు, ఆరోగ్య అధికారులు ఉన్నారు, వ్యవసాయ అధికారులు ఉన్నారు, విద్యా అధికారులు ఉన్నారు, సంక్షేమ అధికారులు ఉన్నారు. కేంద్రం కాబట్టి మేజర్గా ఉన్న పత్రికలన్నింటినీ చూస్తే కనీసం ఆనాడు తొంభై ఆరులో ప్రతి కేంద్రంలో పది పదిహేను మంది జర్నలిస్టులు ఉండేవారు.
అంటే అది.
పత్రికా విస్తరించినందువల్ల అవసరమైన వృత్తిపరమైన నైపుణ్యత శిక్షణ పొందిన వాళ్ళు లేకపోయారు. ఔత్సాహికంగా ముందుకొచ్చి మేము పనిచేస్తామన్నారు. మీడియాకు కొన్ని తెలుగు ప్రముఖ దినపత్రికలు కొన్ని శిక్షణ కళాశాలలు పెట్టినా అది వాళ్ళ ప్రచురణ కేంద్రానికి పరిమితమైంది, లేదా జిల్లా కేంద్రాలకు పంపించే విలేకరులకు పరిమితమైంది తప్ప మండల కేంద్రాలకు పంపించే విలేకరులను శిక్షణ చేసే అవకాశాలు ఏ పత్రిక నిర్వహించలేదు. వన్ వందలు వేల సంఖ్యలో ఉన్నారు వాళ్ళు.
అత్యల్ప సంఖ్య.
కాబట్టి అప్పుడు ఇది ముందుకొచ్చి విస్తరణకు సంబంధించి జర్నలిస్టులకి, పనిచేసే జర్నలిస్టులకి, సీనియర్ జర్నలిస్టులు, అనుభవం ఉన్న ఏదో ప్రొఫెసర్సు, లెక్చరర్స్ కాదు, కాలేజీల్లో చెప్పేవాళ్ళు కాదు, క్షేత్రస్థాయిలో కాకుండా ప్రచురణ కేంద్రాలలో, ఎడిషన్ సెంటర్లలో సీనియారిటీ ఇరవై ముప్పై సంవత్సరాలు పనిచేసిన లేదా రిటైర్ అయిన జర్నలిస్టులతో ప్రాక్టీసింగ్ జర్నలిస్టులకి శిక్షణకి క్లాసులు ఏర్పాటు చేశాం.
క్షేత్రస్థాయి.
ఆ రకంగా మన ఆంధ్రదేశంలో డివిజనల్ స్థాయికి వెళ్ళి శిక్షణ మూడు రోజులు, రెండు రోజుల శిక్షణలు పది పన్నెండు మంది సీనియర్. ఇది దీని చరిత్ర. ఇవాళ వచ్చిన అప్పటికి ఇప్పటికీ వచ్చిన మార్పు ఏమిటంటే, అప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా ఆవిర్భావం జరగలే, దూరదర్శన్ తప్ప.
అంటే సార్ సార్ అవును.
ఈటీవీ ఆ తర్వాత కాలంలో వచ్చింది, పరిమితంగానే ఉండేది జర్నలిస్టులకు సంబంధించి. ఇవాళ ఎలక్ట్రానిక్ మీడియా ఆవిర్భావం ఒక రెవల్యూషనరీ, ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పును సమాచార వ్యవస్థలో, సమాచార విస్తృతిలో విస్ఫోటనం వచ్చేసింది.
విస్ఫోటనం.
అందువల్ల ఇవాళ అన్ని అందరికీ, ఇటు ప్రింట్ మీడియాకి, ఇటు ఎలక్ట్రానిక్ మీడియాకి, అటు ఫోటోగ్రాఫర్లకి, ఇటు కెమెరామెన్కి వృత్తిపరమైనటువంటి నైపుణ్యం చాలా విస్తృతంగా చేయాల్సిన అవసరం మాత్రం ఉంది. ఆనాడు జర్నలిస్టుల మీద, జర్నలిజం మీద, మా ప్రసార మాధ్యమాలు, ప్రచార మాధ్యమాల మీద ఇన్ని విమర్శలు లేవు. ఇవాళ ప్రమాణాలు తగ్గిపోయాయన్న బాధ వ్యక్తీకరణ అన్ని వర్గాల్లో వినవస్తుంది. ప్రమాణాలు సన్నగిల్లాయి. దీన్ని మనము ప్రమాణాల పునరుద్ధరణకు లేదా ప్రమాణాలను పెంచుకోవటానికి ప్రయత్నం చేయకపోతే చాలా ప్రమాదకరమైన పరిస్థితి మీడియాకే కాదు సమాజానికి ఏర్పడుతుంది. Media is the fourth estate.
అంటే సార్ ఇప్పుడు
ఖచ్చితంగా సమాజ అభివృద్ధికి పబ్లిక్ గుడ్ అంటాము. సమాజ అవసరాలకి, అభివృద్ధికి జర్నలిస్టులు పనిచేయాలి. సమాజ అభివృద్ధి అవసరాలు అనేది పత్రికలు, మాధ్యమాలు, పత్రికా యాజమాన్యాలు ఆ ఉద్దేశంతోనే ముందుకు రావాలి. కానీ ఇవాళ వ్యవస్థ వ్యాపార పరమవటము ఒకటి, రెండవది వేతనాలు లేకుండా, నాతనాలు లేకుండా పని చేయించుకునే దుస్థితి, దీన్ని ఎదిరించాలి. ఇది ప్రమాణాలు కోల్పోవటానికి చాలా తీవ్రమైన కీలకమైన పరిణామంగా ఉంది. దీన్ని అమలు చేసేటటువంటి బాధ్యత ప్రభుత్వాల మీదనే ఉంది. మనం కూడా రెండవది, వార్త వాస్తవాల మీద ఆధారపడి ఉండాలి, వ్యాఖ్య నీ ఆలోచనల మీద ఆధారపడి ఉండాలి. వార్తకు వ్యాఖ్యకు తేడా లేకుండా ఇవాళ వాస్ ప్రచార మాధ్యమాల్లో వార్తలు కొనసాగుతున్నాయి. దీని మీద ప్రజల్లో ఏమిటిది, ఇది నిజమా? ఒక పత్రిక, ఒక టెలివిజన్ ఛానల్ చూస్తే ప్రజలు ఈ వాస్తవాన్ని నిర్ధారించలేకపోతున్నారు. ఈ స్థితిని మార్చుకోవాలా. రెండవది, సంక్షేమ చర్యలకు సమాజంలో జర్నలిస్టులు భాగం. సమాజంలో ప్రజలకు చేసే పనులు జర్నలిస్టులకు వర్తించాలి. వీరు చేసే ప్రత్యేకమైనటువంటి సమాజ అభివృద్ధికి కృషి చేస్తున్నారు, సమాజ ఉద్ధరణకు కృషి చేస్తున్నారు, సమాజ చైతన్యానికి, ప్రజల చైతన్యానికి పనిచేస్తున్నటువంటి ఈ మీడియా కొన్ని సౌకర్యాలు, సంక్షేమ చర్యలు ఉండాలి. అందులో వృత్తిపరంగా పనిచేసే జర్నలిస్టులకి హౌసింగ్ అనేది ఇంటి సమస్య, వైద్యము, ఆరోగ్యము, తర్వాత
విద్య కూడా సార్.
వైద్యము, ఆరోగ్యము, ఆ తర్వాత then accreditation, access to the news అని ఈ అంశాల మీద కేంద్రీకరించాలా. నూతన ప్రభుత్వము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి, రెవెన్యూ శాఖ, గృహ నిర్మాణ శాఖ కూడా నిర్వహిస్తున్న పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు చాలా స్పష్టంగా తమ ప్రభుత్వం గత ప్రభుత్వం మాదిరిగా కాదు, ఇచ్చిన హామీలను తప్పనిసరిగా అమలు చేస్తామన్నారు. అందులో భాగంగా ప్రధానమైంది ఇళ్ల సమస్య. దాని మీద దృష్టి కేంద్రీకరణ ప్రారంభమైంది. రాగానే ప్రమాణ స్వీకారం, శాసనసభ, తర్వాత గవర్నర్ ప్రసంగం జాయింట్ సెషన్ ఉద్దేశించి, ఆ తర్వాత ఓట వైట్ పేపర్సు, ఆ తర్వాత ఓటాన్ అకౌంటు, ఆ తర్వాత లోక్సభ ఎన్నికలు. గాలి పీల్చుకోలేని, ఊపిరి పీల్చుకోలేని రకంగా కొత్త ప్రభుత్వం ఉంది. ఇప్పుడే అన్నీ అయిపోయాయి కాబట్టి పరిపాలన మీద, యంత్రాంగం మీద మార్పులు, చేర్పులు, అవగాహన, పట్టు ప్రయత్నాలు జరుగుతున్నాయి. జర్నలిస్టుల సమస్యలపై కూడా సమావేశాలు జరిగాయి. ఖచ్చితంగా నేను చైర్మన్గా ప్రభుత్వంతో ముఖ్యమంత్రి గారు చాలా సాహసోపేతంగా చాలా స్పష్టంగా ప్రకటనలు చేసి ఉన్నారు కాబట్టి, సమాచార మంత్రి కూడా చాలా సందర్భాల్లో చెప్పారు కాబట్టి ఈ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారం ఈ ప్రభుత్వంలో లభిస్తుందన్న విశ్వాసంతో ఉన్నారు.